తెలంగాణలోని సమస్త గిరిజన ప్రజానికానికి ఈరోజు ఒక విషయాన్ని స్పష్టం చేయదలుచుకున్నాం. 50 సంవత్సరాలుగా అన్నదమ్ముల వలె కలిసిమెలిసి జీవిస్తున్నటువంటి గిరిజనుల మధ్య ఇవాళ చిచ్చు రగిలిస్తున్నారు, చిచ్చు పెట్టి తమాషా చూస్తున్నారు. ముఖ్యంగా ఏజెన్సీలోని కోయగోండు మరియు ఇతర తెగల సోదరులకు ఈ సందర్భంగా స్పష్టం చేయదలుచుకుంటున్నా. సోదరులారా, లంబాడీలను ఎస్టీ జాబితా నుండి తీసివేయాలన్నటువంటి డిమాండు ఎవరి స్వప్రయోజనాల కోసం, ఎవరి రాజకీయ స్వార్థం కోసం మొదలుపెట్టారో మీరు గమనించండి. ఆదిలాబాద్కు చెందినటువంటి సోయం బాపురావు తన రాజకీయ లబ్ధి కోసం, తన స్వార్థం కోసం ఇవాళ గిరిజనుల మధ్య చిచ్చుపెట్టిన విషయం వాస్తవం కాదా? అతను లంబాడీలను ఎస్టీ నుండి తొలగించే శక్తి సామర్థ్యాలు కానీ, ఆ జ్ఞానం కానీ, ఆ రాజ్యాంగాన్ని అతను చదివినటువంటి అవగాహన ఏమైనా ఉందా అతనికి? ఆ పని ఆయన చేయగలడా? అమాయకమైనటువంటి మిమ్ములను ఆదివాసీ ఏజెన్సీ గిరిజనులు రెచ్చగొట్టి ర్యాలీ చేసి తను ఎంపీ అయిపోయి ఢిల్లీలో తను రాజ్యమేలి పదవి పోయాక ఏ పార్టీ తనను దరిచేర్చుకోపోవడంతో మళ్ళీ మళ్ళీ ఏదో ఒక పార్టీ తనకు ఏదో ఒక పదవి ఇచ్చేవరకు మళ్ళీ గిరిజనుల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం మళ్ళీ మొదలుపెట్టాడు. అదేవిధంగా తెల్లం వెంకట్రావు, భద్రాచలం ఎమ్మెల్యే. అసలు తెల్లం వెంకట్రావు ఎవరో మీరే చెప్పాలి. అతని మీద అసలు గిరిజనుడే కాదనే ఒక వాదన ఉంది ఆ ప్రాంతంలోని. అతను గిరిజనుడా కాదో మీరే స్పష్టం చేయాలి. మాకున్నటువంటి సమాచారం అతను గిరిజనుడు కాదని, అయినా ప్రస్తుతానికి అతను గిరిజనుడు అనుకుని సోయం బాబురావుతో కలిసి ఇవాళ హైకోర్టులోను సుప్రీంకోర్టులోను లంబాడీల మీద కేసు వేశారు. ఓకే, అది మీ హక్కు. కానీ తెల్లం వెంకట్రావు టీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్లో చేరడానికి ప్రయత్నం చేసి ఇవాళ కాంగ్రెస్తో అంటగట్టి తిరుగుతున్నాడు. దేనికోసం? తన స్వార్థ రాజకీయం కోసమే కదా, తన వ్యాపారాల కోసమే కదా.
అలాంటి వ్యక్తి ఏజెన్సీ గిరిజనులకు ఏదో న్యాయం చేస్తాడని ఎవరైనా ఊహించగలరా? ఆదిలాబాద్ స్వార్థపర రాజకీయ నాయకుడు సోయం బాబురావుతో కలిసి తెల్లం వెంకట్రావు కూడా అదే పని చేస్తున్నాడు. ఇంకో అతను ఎవరంటే మైపతి అరుణ్ కుమార్ అనేటువంటి విద్యార్థి. ఇతను కూడా ఒక రాజకీయ పార్టీ నుండి గత ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేసి ఓడిపోయాడు. మళ్ళీ అతనికి కూడా రాజకీయంగా లోపల చాలా స్వార్థమైనటువంటి ఆలోచన ఉండి ఉంటుంది. లేకపోతే లంబాడీలను తీసివేయాలనేటువంటి అసంబద్ధ నిరాధారమైనటువంటి ఆరోపణలు ఎందుకు చేస్తాడు? తను మాట్లాడే మాటలో ఎక్కడ కూడా చట్టబద్ధత లేదు. రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ మాట్లాడుతున్నాడు, చట్టాల్ని ఉల్లంఘిస్తూ మాట్లాడుతున్నాడు. అతను అంటాడు, లంబాడీలు మీకు చేతనైతే మా మీద యుద్ధం చేయండి, లేకపోతే మనం కొట్లాడుకుందాం, కొట్టుకుందాం, ఇలాంటి భాషను వాడుతున్నాడు. అతను ఎన్నటి కూడా రాజకీయ నాయకుడు కాలేడు, ప్రజల మన్నలను పొందలేడు. వీళ్ళు ముగ్గురు కూడా తమ రాజకీయ స్వార్థం కోసం ప్రయత్నం చేస్తున్నారనే విషయాన్ని నేను ఇక్కడ స్పష్టం చేయదలుచుకున్నా. ఆదివాసీ ఏజెన్సీ గిరిజనుల కోసం వీళ్ళు ఏమాత్రం పనిచేసే వాళ్ళైతే వీళ్ళ చరిత్ర చూడండి. వీరు ఎన్నడైనా ఆదివాసీ బిడ్డల కోసం ఎన్నడైనా ఉద్యమాలు చేశారా? ర్యాలీలు చేశారా? వాళ్ళ పక్షాన పోరాటాలు చేశారా? ఎక్కడైనా వీళ్ళ చరిత్రలో మీరు గమనించండి. ఇవాళ ఏజెన్సీ భూములు పోతున్నా కూడా ఏజెన్సీ భూములపై వీళ్ళ పోరాట చరిత్ర ఏంటిది? ఇవాళ జియో నంబర్ 3ని తీసేసినా కూడా జియో నంబర్ 3ని గురించి మాట్లాడిన దాఖలాలు వీళ్ళకు ఉన్నాయా? ఇవాళ ఏజెన్సీలో మొత్తం కూడా భూ పరాయీకరణ అయిపోయింది. ఇవాళ ఏజెన్సీలో ఉన్నటువంటి హక్కులన్నీ ఒక్కొక్కటిగా మీరు కోల్పోతున్నారు. అది ఎవరు అని తెలిసి కూడా మీరు వాళ్ళకు వంత పాడుతున్నారే. మీరు ఏజెన్సీ ఆదివాసుల కోసం మీరు పనిచేస్తారా అంటే మీరు ఎవరు మేము నమ్మాలా? ఏజెన్సీ గిరిజనులు నమ్ముతారా? ఏజెన్సీ మిత్రులారా, వీళ్ళు మీ అమాయకత్వాన్ని ఆసరా చేసుకొని వీళ్ళు రాజకీయంగా ఎదగాలని చూస్తున్నారు. లంబాడీలను ఎస్టీ జాబితా నుండి తీసేసేటువంటి అలాంటి చర్య జరగదు. ఇవాళ అదే కోయగోండులను మేము కూడా ఎస్టీ జాబితా నుండి తీసేయమంటే తీసేస్తారా? ఇది ఎక్కడన్నా సాధ్యమేనా? ఎవరు ఎస్టీలు ఎవరు ఎస్టీలు కాదనే విషయాన్ని రాజ్యాంగం చెప్తుంది. దానికి ఒక ప్రక్రియ ఉంటుంది, అది పార్లమెంటరీ సిస్టమ్ ఉంటుంది, వాళ్ళు తెలుస్తారు.
ఇవాళ ఒక తెగను ఇంకో తెగ తీసేయండి, ఇంకో తెగను కలిపేయండి అంటే అంత చిన్నపిల్లల ఆట కాదు ఇది. మేము కూడా ఇవాళ కోయోలందరూ కూడా, గోండులందరూ కూడా ఛత్తీస్గఢ్ నుంచి, ఇవాళ ఆదిలాబాద్ నుంచి భద్రాచలం వరకు అంతా వలస వస్తున్నారు, వచ్చారు. వీళ్ళని కూడా ఇక్కడ నుండి తరిమేయండి, వీళ్ళు ఎస్టీలే కాదని మేము పోరాటం చేస్తే అది ఎవరైనా హర్షిస్తారా? అలాగే మీరు సాటి గిరిజనులను గిరిజన జాబితా నుండి తీసేయమంటే ఎవ్వరు కూడా హర్షించరు. ఇది ప్రజా వ్యతిరేకమైనటువంటి డిమాండు, ఇది రాజ్యాంగ వ్యతిరేకమైన డిమాండు. మీరు గమనించండి, ఇది జరగని ప్రక్రియ. మీకు చేతనైతే ఏజెన్సీలో ఉన్నటువంటి గిరిజనుల పక్షాన వారి హక్కుల కోసము మీరు పోరాడండి. మీకు నిజంగానే ఏదైనా అన్యాయం జరిగి ఉంటే సైంటిఫిక్గా, స్టాటిస్టికల్గా, ధర్మబద్ధంగా మీరు రుజువులు చూపించండి, చూపించి అడగండి. మీ వాటా మీరు తీసుకోండి. మీ వాటాను అడగడంలో తప్పు లేదు, కానీ ఇంకొకరి వాటాను కూడా తీసేయమనేటువంటి హక్కు మీకు లేదు. ఈ మాత్రం మీకు జ్ఞానం లేదా ఏంటి? చదువుకున్న వాళ్ళకి కనీసం సామాజిక అవగాహన ఉండాలి కదా. అది లేకుండా మీరు ఎలా ఉద్యమం ముందుకు నడుపుదాం అనుకుంటున్నారు? అమాయక ఏజెన్సీ గిరిజనులను ఎందుకు మోసం చేయాలనుకుంటున్నారు? ఇది అందరూ గమనిస్తున్నారు, ఏజెన్సీ ప్రజలు కూడా గమనిస్తున్నారు. మీరు పెట్టేటువంటి చిన్న చిన్న ర్యాలీలు నిజమైనటువంటి ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న ఆదివాసీ బిడ్డలు కారు వాళ్ళు. వాళ్ళంతా ఛత్తీస్గఢ్ నుండి వలస వచ్చినటువంటి గొత్తి కోయలు. గుత్తి కోయలకు ఏదో మాయమాటలు చెప్పి వాళ్ళని భయపెట్టించి మీరు ర్యాలీలకు రప్పిస్తున్నారు. ఇది ఎవరికి తెలియదనుకోకండి. ఇలాంటి ఆర్గనైజ్డ్ మీటింగ్లు ఎన్నాళ్ళు కూడా సాగవు, గుర్తుపెట్టుకోండి. మీకు ఒకటే స్పష్టంగా చెప్పదలుచుకున్నాం, మీరు వాదిస్తున్నట్టు లంబాడీలు వలసవాదులు అనేటువంటి విషయాన్ని మీరు ఎక్కడ రుజువు చేయలేదు. మీ దగ్గర లెక్కలు లేవు, మీ దగ్గర ఆధారాలు లేవు. వాస్తవానికి ఎవరు రాలేదు కాబట్టి అలాంటివి ఉండవు. లంబాడీలను ఎస్టీలో జాబితాలో కలిపే క్రమంలో ఇది ప్రక్రియ సరిగా జరగలేదు అంటున్నారు. మీరు తెలుసుకోవాలి బాబు. మీరు తెలుసుకోకుండా రోడ్డు మీదకి వస్తే ఎలా? మీరు న్యాయ నిపుణులను, రాజ్యాంగాన్ని పూర్తిగా అవగాహన చేసుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి అసలు ఏం జరిగి ఉంటుంది, 76లో ఎలాంటి ప్రాసెస్ ఉండేది, 76 తర్వాత అమెండ్మెంట్స్, ఎస్సీ ఎస్టీ అమెండ్మెంట్ ఎలా జరిగేవి, 76 కంటే ముందు ఎలా జరిగేవి అని తెలుసుకోండి. మీరు చెప్తున్నటువంటి వాదన ఏదైతే అసంపూర్తమైనటువంటి వాదన. మీరు చెప్పేది ఇప్పుడు ఈ కాలంలో ఎవరినన్నా ఎస్సీ ఎస్టీ జాబితాలో చేర్చాలన్నా తీసివేయాలన్నా ఈరోజు ఉన్నటువంటి ప్రక్రియ వేరు, 76 వరకు ఉన్నటువంటి ప్రక్రియ వేరు. ఆ రోజు శాసనసభ, ఏదైతే రికమెండ్ చేస్తుందో దాన్ని పార్లమెంట్ ద్వారా దాన్ని ఆమోదింపజేసి రాష్ట్రపతి ద్వారా అది అప్రూవ్ చేయిస్తారు. ఎస్టీలను కలపాలన్నా తీసేయాలన్నా ఆ రోజు అదే పద్ధతి ఫాలో అయ్యారు. ఆ రోజు ఆ పద్ధతి అంతవరకే ఉంది. 1998 తర్వాత సెంట్రల్ క్యాబినెట్ కొన్ని మార్పులు తీసుకొచ్చింది. 98 2002 తర్వాత 2004లో కూడా కొన్ని ఎస్సీలను ఎస్టీలను కలిపే విషయంలో ఒక కమిషన్ వేసి ప్రజల హియరింగ్ పెట్టి అభ్యంతరాలు కూడా తీసుకొని అసెంబ్లీ ఆమోదం పొందిన తర్వాత పార్లమెంటుకి వెళ్తుంది. కానీ ఆనాడు ఆ పద్ధతి కాదు. మీకు తెలియకపోతే తెలుసుకోండి. ఆనాడు అసెంబ్లీ ఏదైతే తీర్మానం చేసి కేంద్రాన్ని పంపిస్తుందో కేంద్రం దాని మీద ఏదో ఒక కమిటీని వేసి వాస్తవాలు తెలుసుకొని దాన్ని బిల్ రూపంగా తీసుకొస్తుంది. ఆనాటి పరిస్థితులకు అనుగుణంగా ఎస్సీ ఎస్టీ అమెండ్మెంట్స్ అలాగే జరిగేది. దాన్ని తప్పుపట్టేటువంటి హక్కు కానీ అవకాశం కానీ ఎవరికి లేదు. అది గుర్తుపెట్టుకొని మీరు మసులుకుంటే మంచిది. మీరు చేయవలసింది ఏజెన్సీ గిరిజనుల హక్కుల కోసం పోరాడండి. దాంట్లో మేము కూడా కలిసి వస్తాం. సాధ్యం కాని డిమాండ్ను ముందు పెట్టి అమాయక ఏజెన్సీ గిరిజనులను మోసం చేయకండి. ఇప్పటికే ఏజెన్సీ గిరిజనుల మీద మాకు సానుభూతి ఉంది. మాకంటే కొంత వెనుకబాటు ఉన్న విషయం వాస్తవం. ఆ వెనుకబాటు పోవాలంటే కొన్ని ప్రత్యేక హక్కులు కూడా ఏజెన్సీ ప్రాంతానికి కావాలి. బడ్జెట్ను పెంచాలి, విద్యాలయాలు పెంచాలి, శిక్షణ కేంద్రాలు పెంచాలి, కళాశాలలు పెంచాలి. ఆ డిమాండ్ కోసం మనం పనిచేద్దాం. అంతేగాని సాధ్యం కాని డిమాండ్ను ముందు పెట్టి మీ స్వార్థ రాజకీయాల కోసం వాడుకొని వదిలేస్తే ఇంకా అమాయక ఏజెన్సీ గిరిజనులు ఇంకా నమ్మే పరిస్థితిలో లేదు, పౌర సమాజం కూడా నమ్మే పరిస్థితి లేదు. ఇది గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను విన్నవిస్తున్నాను.